హాయ్ ఫ్రెండ్స్, మీకు బ్లౌజ్ హ్యాండ్స్ చాలా ఈజీగా మీరు కట్ చేసుకోవాలి. అసలు రాని వాళ్ళు కూడా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో పేపర్ కటింగ్తో మీకు చూపిస్తాను. చాలా ఈజీ అండ్ టిప్స్తో సహా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, ఇంకేమొద్దు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మెజర్మెంట్స్ చూసుకోవాలి మనము టేప్ తోటి. హ్యాండ్స్ పొడవు చూసుకోవాలి ఫస్ట్ ఎంత ఉందని చూడండి. డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్ మీకు. హ్యాండ్స్ పొడవు అయితే 5 ఇంచెస్ ఉంది. అలాగే మనం చంక లూజ్ కూడా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. పొడవు అండ్ లూజ్ చూసుకోవాలి, ఇంకేం అవసరం లేదు. మనం పేపర్ కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకుని మనము హ్యాండ్స్ పేపర్తో కట్ చేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదైతే 9 ఇంచెస్ ఉంది చూడండి. చంక లూజ్ వచ్చేసి 9 ఇంచెస్, పొడవు వచ్చేసి 5 ఇంచెస్ వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ పేపర్ అయితే కట్ చేద్దాం మనము. ఫస్ట్ ఇలా పేపర్ మన ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇది నేను ఒక వైపే కట్ చేస్తున్నాను, 2 హ్యాండ్స్ కదా, ఓన్లీ 1 హ్యాండ్, ఎందుకంటే పేపర్ కాబట్టి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. ఉంచుకొని ఇది ఫ్రెండ్స్, ఇది ఫోల్డింగ్ మన వైపు ఉంచుకోవాలి. తర్వాత హ్యాండ్స్ పొడవు అయితే 5 ఇంచెస్ ఉంది కదా, స్టిచ్చింగ్ వదులుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, మొత్తం కలిపి 1 ఇంచు, ఓకేనా? 1 ఇంచు. అలాగే మనము మన బ్లౌజ్ అనేది లైనింగ్ బ్లౌజ్ అనుకో, ఎప్పుడైనా సరే హాఫ్ ఇంచే వదులుకోవాలి మనం, ఓన్లీ హాఫ్ ఇంచ్ మాత్రమే వదులుకోవాలి. మొత్తం 6 ఇంచెస్ చూడండి. ఫస్ట్ మనం హాఫ్ ఇంచ్ ఇక్కడ వదులుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఇక్కడ వదులుకోండి. ఇలా మనం చూసుకొని, ఎందుకంటే మనము దాన్ని తిప్పేసుకుంటాం కాబట్టి హ్యాండ్స్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మన బ్లౌజ్ మామూలు హ్యాండ్స్ అయితే మాత్రం, మామూలు బ్లౌజ్కి మాత్రం 1 కాల్ ఇంచు సరిపోతుంది. లేదు మనకి లైనింగ్ బ్లౌజ్ అంటే మాత్రం హాఫ్ ఇంచ్ సరిపోతుందండి తిప్పేసుకోవడానికి. చూడండి, ఇది కరెక్ట్గా హాఫ్ ఇంచు. అలాగే ఇక్కడ 5.5 ఇంచ్ సరిపోతుంది. లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంది కదా, హ్యాండ్స్ లూజు 9 ఇంచెస్ అనమాట. మనము ఈ హ్యాండ్స్ చెక్ చేసుకుంటే ఎంత అయితే ఉంది అంతే కరెక్ట్గా చేసుకుంటే హ్యాండ్స్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి అనమాట. ఇక్కడేమో 5 సేమ్ ఇలాగే ఇక్కడ కూడా చూసుకోవాలి, 5.5 ఇంచెస్ ఇలాగా ఒక బాక్స్ లాగా వేసుకోవాలి. అంటే ఎవరైనా సరే రాని వాళ్ళు కూడా, హ్యాండ్స్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా పేపర్ కటింగ్ చేసుకున్నారంటే మీరు తర్వాత బ్లౌజ్ మీద పెట్టేసుకొని చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మీకు ఎలాంటి టెన్షన్ ఉండదు. అలాగే క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కూడా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి 3 కాల్ చంక డౌన్ వచ్చేసి 3.25 అనమాట.
చూడండి 3.25. మన ఫుల్ హ్యాండ్స్కి అయితే 3.5 పెట్టుకోవాలి, కానీ హాఫ్ హ్యాండ్స్కి అయితే ఎంత లావు ఉన్నా సన్నగున్నా ఎవరికైనా సరే చంక డౌన్ వచ్చేసి 3 కాలే పెట్టుకోవాలి. ఇక్కడేమో ఒక ఇంచు మాత్రం ఇక్కడ ఇలాగ 1 ఇంచు తీసుకోవాలండి. అంటే రౌండ్ కోసం ఇక్కడ 1 ఇంచు తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇలాంటి స్కేల్ ఉందంటే మనకి దేనికైనా యూజ్ అవుతుంది. ఇక్కడ 42 24 అని ఉంది కదా, ఈ స్కేల్ నుంచి ఇక్కడ 1 ఇంచు మనం ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి మనం ఇక్కడ చంక డౌన్ 3 3.25 పెట్టుకున్నాం కదా, ఆ 3.25 దగ్గరికి ఒక లైన్ వేసుకుందాము. ఇంతే అండి. చాలా ఈజీగా మనము ఏదో ఉజ్జామర్జుగా ఇలా వేసుకుంటే చాలా నీట్గా రాదు. ఇలా అయితే చాలా నీట్గా వచ్చింది చూడండి హ్యాండ్స్ అనేది. ఇలా మనం ఇక్కడ నుంచి ఇలా దించేసుకోవాలన్నమాట. ఇక్కడ రౌండ్ మనం షేప్ తిప్పుకోవాలి ఇలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగ ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం చూడండి. అలాగే ఇక్కడ ఒకసారి బ్లౌజ్ తోటి చూసుకోవాలి లూజ్ ఎంత ఉందో అని చెప్పేసి. ఆది బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో అని ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ నుంచి 1 ఇంచ్ మనకి ఖర్చు కోసం ఉంచుకుందాం. ఇప్పుడైతే మనం కట్ చేసేద్దాం హ్యాండ్స్. ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా వచ్చేసరికి రౌండ్ షేప్లో ఇలా తిప్పుకోవాలి. ఇలా రౌండ్ రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక టాకా వేసుకున్నాము, ఇక్కడ కూడా అలాగే. ఎందుకంటే మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్గా మనము హాఫ్ ఇంచ్ మనకి అర్థమైపోతుంది. ఇలా వేసుకోవాలి. ఈ బ్లౌజ్ హ్యాండ్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, కరెక్ట్గా వస్తుంది ఈ బ్లౌజ్ హ్యాండ్ అయితే చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము లోతు తెలుసు కదా మీకు, లోతు తీయడం అంటారు కదా, ఆ లోతు అనేది ఎలా తీసుకోవాలో చూద్దాము. ఈ హ్యాండ్స్ కి 2 హ్యాండ్స్ అనుకోండి, ఇది ఈ హ్యాండ్స్ కి ఎప్పుడైనా సరే మనము మన వైపు ఉండే హ్యాండ్స్ నే మనం ఇలా లోతు తీసుకోవాలన్నమాట. దీనికి మనం లోతు తీద్దాం. ఎలా తీద్దామంటే ఎవరికైనా సరే టేప్ నుంచి సన్నగున్నా లావున్నా సరే 2 ఇంచెస్ పైనే తీసుకోవాలి, తక్కువ తీసుకోకూడదు. నేను 2 ఇంచెస్ చూడండి 2.25 తీసుకుంటున్నాను, 2.25 తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక లైన్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే మీరు కరెక్ట్ గా ఈ సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్ దగ్గరికి ఇట్లా అటాచ్ చేయండి. ఇది చూడండి, ఇలా అటాచ్ చేసేసి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ చూడండి అర్థమవుతుంది, ఇక్కడ కరెక్ట్ ఎంత 3/4 ఇంచు, ఆ క్రాస్ తీసుకోవడానికి కోసం 3/4 ఇంచు. అంటే కొంతమందికి ఎలా తీయాలో ఏంటో అర్థం కాదు. ఇప్పుడు చూడండి చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ నుంచి మనకి చూడండి, అంటే డౌన్ క్రాస్ తీయకుండా ఇలాగే స్ట్రైట్ గా రావాలి.
ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాగా ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలండి, రౌండ్ తిరగాలి ఇక్కడ. ఇంతే చూడండి క్రాస్ ఎంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. ఇలా చేసుకున్నారంటే మీరు చంక బ్లౌజ్ చంక దగ్గర మీకు ముడతలు లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఒక బ్లౌజ్ స్టిచ్ అదే కూర్చుంటుందండి. ఎప్పుడైనా సరే బ్లౌజ్ అంటే మన డ్రెస్సెస్కి అవసరం లేదు మనం ఇలా తీసుకోవడం చంక లోత్ అనేది, బ్లౌజ్కి మాత్రం తీసుకోవాలండి. ఒకవైపు మనం కావాలంటే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కుట్టుకునేటప్పుడైనా హ్యాండ్స్ అంటే జాయింట్ చేసుకుంటారు కదా, అప్పుడైనా కానీ మీరు కట్ చేసుకోవచ్చు. లేదు మాకు హ్యాండ్స్ కరెక్ట్గా ఎదురు బెదురు పెట్టుకుని ఇలా మనం స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఏ కన్ఫ్యూజన్ ఉండదు, ఇలా కుట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా వచ్చింది చూడండి. ఇలా హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు మనం క్లాత్ మీద చూడండి ఎంత ఈజీగా పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. మనం కొంచెం క్లాత్ ఉన్నా సరే చాలా ఈజీగా పెట్టుకుని కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుని ఇంక ఇలా కట్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి చాలా ఈజీగా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేసుకోండి బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నేను ఇంకా ముందుకెళ్ళడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీకు నేను మీకు అంటే ఎన్నో ఐడియాలు మీకు చేసి చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్.